హాయ్ అండి. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. అదండి ఇవాళ మ్యాటరు. ఏంటంటే కోనేటి, ఆయన పేరేంటి, ఆదిమూలం, సారీ కోనేటి ఆదిమూలం. ఆయన ఇప్పుడు టాక్ ఆఫ్ the state అయిపోయాడు. ఎందుకంటే ఆయన బనీను కావచ్చు, ఆయన పక్క కావచ్చు, ఆయన బెడ్ కావచ్చు, అన్నీ కూడా చక్కగా వైరల్ అయిపోయినాయి. ఒక ముసుగు వీరురాలు ఆవిడ, ఒక మహిళ, ఆవిడ పేరు తెలిసినా మనం మాట్లాడుకోవద్దు. ఇట్లా చేశాడు, నన్ను వాడుకున్నాడు, నన్ను అక్కడికి పిలిపించాడు, ఆ హోటల్కి పిలిపించాడు, ఈ పనికి రూమ్ నెంబర్ 105కి పిలిపించాడు, 109కి పిలిపించాడు, అక్కడికి పిలిపించాడు, ఇక్కడికి పిలిపించాడు, నన్ను చాలా వాడుకున్నాడు, అది ఇది అని చెప్పి. సరే వాడుకున్నారు. ఆడవాళ్ళ గురించి మీటూ గురించి మనం చూస్తూ ఉంటాం. మనం ఆ మీటూలో వాడు వాడుకున్నాడు, వీడు వాడుకున్నాడు అని వాడుకోబోయే ముందు ఎందుకు వెళ్తారో వీళ్ళు ఆడవాళ్ళు మరి మనకు తెలీదు. నేను అచ్చంగా లేడీస్ పక్షపాతిని కాదండి చాలా విషయాల్లో. ఎందుకంటే వాళ్ళకి వర్కౌట్ అయినంత వరకు బాగుంటుంది, తర్వాత బాగుండదు. అది నేను పార్టీలోకి అతీతంగా మాట్లాడుతున్నాను కాబట్టి you should understand me. నిజానికి ఆహా చాలా బాగైంది చూడండి, తెలుగుదేశం వాళ్ళు అలా లేరా ఇలా లేరా, మా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఇట్టా అన్నారు అట్లా అన్నారు అని అనొచ్చు. కానీ నేను అనను అట్లాగూ. ఎందుకంటే ఎవరికైనా సరే, ఎవడి ఏ హ్యూమన్ బీయింగ్స్కైనా కానీ ఒక ఉప్పు కారం తినేవాడికి ఒక రకమైన సెక్షువల్ ఇన్స్టింక్ట్ ఉంటాయి. ఇన్స్టింక్ట్స్ అంటే సెక్షువల్ డిజైర్స్, కోరికలు ఉంటాయి. కోరికలు ఉన్నాయి కాబట్టి మనందరం పుట్టాం. మన అమ్మా నాన్న కోరికలు ఉన్నాయి కాబట్టి మనం పుట్టాము, మన కోరికలు ఉన్నాయి కాబట్టి మన పిల్లలు పుట్టారు, మన పిల్లలకి కోరికలు ఉన్నాయి కాబట్టి మనకి. సో అది కాదు, ఆ కోరికలు ఎంతవరకు ఉంటాయి, ఎంతవరకు తీరే ఉంటాయి. అంతేగాని నా కోరిక వచ్చింది కదా అని లేని ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎక్కి స్వారీ చేయటం కాదు కోరిక అంటే. కానీ ఏంటంటే ఇక్కడ ఈ లేడీసు వాడు ఎక్కి తొక్కే వరకు నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతున్నా. ఎవడో ఒకడు, నేను అంటే మా కోనేటి రాయుడు వాడి గురించి మాట్లాడటం లేదండి. అంతకాలంగా నువ్వు ఎందుకు కళ్ళు మూసుకున్నావు? 2 ఏళ్ళు 3 ఏళ్ళుగా గోడ మీదకి గోడకేసి చెత్త కొట్టాడు, అది కొట్టాడు అంటే ఆ వ్యక్తి ఇచ్చే డబ్బులు బాగున్నాయి కదా అనే కదా గమ్మునున్నావు. అసలు భర్త ఉండగానే నీకు ఈ వ్యవహారాలు ఎందుకు, ఈ రాజకీయాలు ఎందుకు? మీరు కూడా చేస్తున్నారు కానీ రాజకీయాలు అంటే నాకు ఇల్లు వాకిలి అన్నీ నేను చక్క పెట్టుకుంటూనండి. నాకు ఆ టైం గ్యాప్లో ఇన్ బిట్వీన్ my schedules నేను ఏదో ఒక సరదాగా ఒక వీడియో రెండు వీడియోలు చేసుకుంటూ కూర్చుంటా. Video and videos and YouTube is not my criterias అండి. It is not at all my cup of tea. సరదాగా నేను చేసుకుంటూ ఉంటా. నాకు ఏది, ఎందుకంటే నేను రాజకీయాల్లో ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి, నేను యాక్చువల్గా హిస్టరీ స్టూడెంట్ని, పొలిటికల్ సైన్స్ స్టూడెంట్ని కాబట్టి ఇవన్నీ కూడా నన్ను చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ ఆడవాళ్ళు వాడు ఎక్కి తొక్కే వరకు నువ్వు ఇప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీలో నుంచి హాయిగా ఉన్న వాళ్ళందరూ, ఆ దేవయాని అమ్మాయి ఎవరో ఉన్నది, దేవయాని యామిని ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కావచ్చు, దివ్యవాణి కావచ్చు, ఇంకా కవిత కావచ్చు, వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత నానా మాటలు మాట్లాడారు. అంతవరకు కిక్కురు మనకుండా పడున్నారు వాళ్ళందరూ. అంటే ఏం జరగలేదా? ఒకసారి ఆలోచిద్దాం. ఒక్క గోరంట్ల బుచ్చయ్య చౌదరిని పట్టుకుని నానా మాటలు అన్నారే, నానా మాటలు నానా మాటలని వైఎస్ఆర్సీపీ ఏదో జగనే పక్క నుండి చేయించేసినట్టు నువ్వు వెళ్ళరా అసలు యాక్చువల్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎగినెస్ట్గా ఏ ఆడది కూడా రాలేదు, ఏ ఆడది కూడా మాట్లాడలేదు నిజాన్ని మాట్లాడుకోవాలంటే మనం. కానీ ఇక్కడ ఏంటంటే ఒక సాక్షాత్తు ఒక ముసుగు వీరురాలు వచ్చేసి నన్ను ఇలాగూ ఏదో నకాబు అంటారు కదా, నకాబు చుట్టేసుకుని ఏదో టెర్రరిస్టులు ఏమనుకోకండి, ఎందుకంటే నీకు ధైర్యం ఉంటే నువ్వు బయటకు రా, హాయిగా అన్నీ ఈ పరదాలన్నీ ఈ శృంఖలాలు ఈ సంఖ్యలన్నీ తొలగించేసుకోవచ్చి మాట్లాడు, లేకపోతే మాట్లాడకంటా నేను. సరే వచ్చింది ఏదో పాపం వచ్చింది, ఆడకూతురు వచ్చింది, సరే మంచిదే. అయితే ఇప్పుడు ఈ మహావీరుణ్ణి రక్షించటానికి చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చారు. మా వాడు అలా వాడు, అసలు అట్లాంటి వాడు కాదు, ఇట్లాంటి వాడు, చివరికి సరే చెప్తాడు అసలు ఆయన నపుంసకుడు, లేకపోతే ఆయన అసలు ఏ వస్తువులు ఆర్గన్స్ ఏవి సెక్షువల్ ఆర్గన్స్ ఏమీ లేవు, ఆయనకి పనిచేయటం లేదు, కాబట్టి అసలు ఇదిగో సర్టిఫికేట్ చూడండి, మేము నారాయణ మెడికల్ కాలేజీలో నుంచి వచ్చిన సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే అక్కడ ఎల్వి ప్రసాద్ స్టూడియోస్, అక్కడ స్టూడియోస్ కాదండి అక్కడ హాస్పిటల్స్ కావచ్చు, ఇంకా ఏవో మనకి రమేష్ హాస్పిటల్స్ బోల్డ్ ఉంటాయి, సర్టిఫికెట్స్ ఎవరైనా ఇస్తారు చక్కగా. అయితే అట్లాంటి సర్టిఫికెట్స్ చూడొచ్చు, చూపించవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న అల్లరి ఏంటంటే బహుశా ఏమన్నా ఇది కూడా ఒక రకమైనవి చాలా స్ట్రాంగెస్ట్. మొన్నటి దాకానేమో అమ్మాయి ఎవరో జత్వాని ఎవరో అమ్మాయి ఉంది కదా, ఆ బొంబాయి నటి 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 అన్నారు. ఆవిడ ఏ నటిలో ఏ సినిమాల్లో నటించిందో మరి మనకు తెలియదు, కానీ సరే ఆవిడ గురించి ఆగం ఆగం చేసి జరిగిపోయింది. తర్వాత ఇదిగో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏంటంటే ఏవి కూడాను పథకాలు ఏవి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారంటే పథకాలన్నీ కూడాను అందకపోవటం వలన ఇవి ఇవ్వటం వల్ల డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. కానీ ఏంటంటే సరే అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ గొడవ కూడా గుడ్ల వల్లేరు, ఇంజనీరింగ్ కాలేజీ విషయం కూడాను చేశారు. అదంతా కూడాను ఎక్కువ అంత స్ట్రెంగ్త్ లేదనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మరి తెలుగుదేశం వాళ్ళే ఏమన్నా చేశారేమో మరి మనకు తెలియదు. తెలుగుదేశం వాడే చేశాడు అనగానే చూసావా అబ్బబ్బబ్బా తెలుగుదేశం వాడే చేశాడంటే తెలుగుదేశం వాడా, కాంగ్రెస్ వాడా, లేకపోతే వైఎస్ఆర్సీ, అందరికీ ఆ సెక్సువల్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయండి. ఆడైనా మగ అయినా ఎవరైనా సరే, కుక్కలకి జంతువులకే ఉన్నప్పుడు మగాళ్ళకి ఎందుకు ఉండవు? ఏదో చేశాడు, ఏదో గడ్డి తిన్నాడు, ఏదో చేశాడు, అయిపోయింది. వీళ్ళందరూ కూడాను ఈ వీధిలో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య లాగా ఇట్లాంటి భాగవతాలు జరుపుకుంటూనే ఉంటారు, ఇంక్లూడింగ్ లేడీస్. ఎందుకంటానంటే ఈ లేడీకి మరి భర్తని ఇంట్లో పెట్టుకునే అట్లాంటి అవసరం ఏమొచ్చింది? ఓకే, నువ్వు వెళ్ళాలనుకుంటే శుభ్రంగా క్లీన్ చిట్ తీసుకో, వాళ్ళందరూ శుభ్రంగా బరిలో దూకేసేసారు కదా లతా మంగేష్కర్ లాంటి వాళ్ళు. నాకు పెళ్ళి పెటాకులు లేవండి, నేను I'm free for anybody or everybody అని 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 ఇలాగ అట్లా వచ్చేసేసి చేయాల్సింది. అంతేగాని నాకు మా అవ్వ కావాలి బువ్వాలు కావాలంటే ఎట్లా జరుగుతుంది? నీకు వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఇవాళ ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఈ కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు మాత్రం అసాధ్యుడు, తెగ పొర్లాడు, తెగ దొర్లాడు. అసలు ఆ అమ్మాయి ఎట్టా తీసిందో ఏంటో మరి, బాగా మంచి సిద్ధహస్తురాల్లాగా ఉంది ఆ అమ్మాయి. ఆ వీడియోలు తను కనిపించకుండా ఎక్కడ వీడియోలో లేకుండా ఆయన ఆ బనీన్లోను ఆయనలోను అసలు ఎక్కడో ఇంతకాలంగాను ఏవో అరణ్యంలో అరణ్య రోదన చేస్తూ ఒక ఆడదానికోసం తప్పించిన వాడిలాగా ఆ పొర్లులు పెట్టి మొత్తం ఆ మంచాన్ని ఇరగ్గొట్టేసి ఏదో పలంగుతోడు పాన్ తింటారు అంటే పలంగు అంటే ఆ పాన్ తింటే మంచాలన్నీ ఇరగ్గొట్టేస్తారట. ఇట్లాంటి వాళ్ళే కోనేటి రాయుడు లాంటి వాళ్ళే అని కావాలి. కాబట్టి ఏంటంటే అట్లాంటిది ఏదో తినొచ్చి ఉంటాడు. ఇంతకాలం ఏదో అసలు ఒక ఆడ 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 పురుగును చూడనట్టుగాను ఒక రకమైన ఒక అతని యాక్టివిటీస్ అట్లా ఉన్నాయన్నమాట బెడ్ మీద. కాబట్టి ఏంటంటే సిగ్గేసి ఉంటుంది వాళ్ళ ఆయన వాళ్ళ కూతురు కూడా వచ్చి ఏదో మాట్లాడుతున్నది, కానీ సిగ్గేసింది కానీ పాపం దులుపుకుంటారట, ఎట్ట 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 దులిపేసుకుని ఏ పని పనిలే ముందు ప్రస్తుతం ఇప్పుడైతే మా నాన్న మా ఇంట్లో మా చుట్టమో మా నాన్న మా వాళ్ళు మా కుటుంబ సభ్యుని పరువు మర్యాదలు ఇట్లాంటి ఒకసారి వచ్చిన తర్వాత ఎట్లాంటివైనా కూడా నువ్వు బురద అంటుకుంటే కానీ పోవండి. కాబట్టి ఏంటంటే ముందే ఇవన్నీ చూసుకోవాలన్నమాట. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎక్కువ ఆవేశపడద్దు, పెద్ద ఎక్కువ ఎక్సైట్ అవ్వద్దు. ఎందుకంటే ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతుంటాయి. కానీ ఒకటి తెలుగుదేశం వాళ్ళు మాత్రం గమనించుకోవాల్సింది ఏంటంటే ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి లేకపోతే ఆ పృథ్వీరాజు పాపం చివరికి ఎట్లయినా ఈ కూటమిలోకి చేరిపోయాడు. ఇట్లాగే ఈ వీళ్ళ శత్రుకూటమిలోకి, వైఎస్ఆర్సీపీ శత్రుకూటమిలోకి. కానీ ఏంటంటే ఇగో అంబటి రాంబాబుని గంట అరగంట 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 అంటాడో గంట అంటారో ఎవరి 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 శక్తి సామర్థ్యాలు వాళ్ళవి. మరి ఈయన అంత అరగంటలు అన్నాడో గంట చేశాడో అరగంటలు చేశాడో నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు అన్నది కాబట్టి అది సంగతి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను చండాలపు దరిద్రపు కొట్టు సెక్స్ మీద అనవసరమైన విషయాల మీద శ్రద్ధ పెట్టుకోకుండా గవర్నమెంట్ మీద, గవర్నెన్స్ మీద, పరిపాలన మీద శ్రద్ధ పెట్టుకుంటే బాగుంటుంది. ఎటు వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ నన్ను అడిగితే నేను డైవర్షన్ పాలిటిక్స్ అనే చెబుతాను. ఎందుకంటే ఆ అమ్మాయిని చీల్చి చెండాడేవాళ్ళు ఈ పాటికి కృష్ణవేణి మొగుడిని చీల్చి చెండాడినట్టు. కాబట్టి ఏంటంటే ఇవి అవి ఇంకా నెమ్మది మీద తెలుస్తాయి, పోగా పోగా తెలుస్తుంది అనమాట ఏం జరిగింది ఎందుకు జరిగిందని. కానీ మొత్తానికి ఇంకొకసారి ఆ పాట పాడుకుని ఈ వీడియోని ఇంతవరకు ముగించేస్తానండి. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, అదండి సంగతి. సో ఇంకొక మంచి వీడియో నేను తెచ్చే వరకు అంటిల్ then bye bye అండి. Love you all, bye.